వేదిక మీద ఉన్న కాలేజీ ప్రిన్సిపాల్సు, గొప్ప మేధావులు బ్రహ్మాజీ గారు, సత్యవతి గారు, ఒక రకంగా మహిళా మణులు, వేదిక ముందున్నటువంటి మహిళా మణులు, పెద్దలు అందరికీ నమస్కారం. రెండు రోజులు జరిగినటువంటి దసరా సాంస్కృతికోత్సవాలు అత్యంత విజయవంతంగా జరిగినాయి. మేము మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం ఇంతటితోనే సంతృప్తి పట్టలేదు. ఇందా రాణి గారు చెప్పారు రెండు సంవత్సరాలు గత ఇది మూడోసారి అని. కానీ గమనించాల్సిన ఏంటంటే ఈ మూడోసారి ఏడు దసరా సాంస్కృతికోత్సవాలు జరుపుతూ ఉన్నాం. నిన్న సిద్ధార్థ కాలేజీలో, ఇవాళ మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం. ఇరవై ఒకటో తేదీ నాడు షార్ట్ ఫిలిం స్టేట్ ఫెస్టివల్ ఆదివారం ఎల్లుండి ఇక్కడే జరుగుతుంది, ఉదయం పది గంటల నుంచి సాయంత్రం వరకు దాదాపు ముప్పై సినిమాలు చూపిస్తారు, ఏడెనిమిది నిమిషాల చొప్పున. గొప్ప సందేశాత్మకమైనటువంటి సినిమాలు, సమాజాన్ని ముందుకు నడిపించేటువంటి సందేశంతో ఆ సినిమాలు తయారైన డైరెక్టర్లు కూడా వస్తారు. ఇరవై మూడో తేదీన గొల్లపాలెం గట్టు అంటారు వన్ టౌన్లో, అక్కడ ఒక సాంస్కృతికోత్సవం నడుపుతున్నాం అనేక మంది పెద్దలను కలుపుకొని. తర్వాత ఇరవై ఐదో తేదీన మన చిత్రలేఖనం, ఇరవై ఆరో తేదీ చిత్రలేఖనం ఇక్కడే బాలోత్సవ భవన్లో చిత్రలేఖనం పోటీ పెట్టి ఆ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇరవై ఎనిమిదో తేదీన మహాకవి విశ్వకవి గుర్రం జాషువా గారి యొక్క జయంతి సందర్భంగా కవితల సందేశం అనేది, పద్య పఠనం అనేది ఒక ఒక మంచి సాహిత్యపరమైనటువంటి కార్యక్రమం ఇక్కడే జరగబోతూ ఉంది. అక్టోబర్ ఒకటో తేదీన అందరూ కూడా యువత యువకులు గుర్తుపెట్టుకోవాల్సింది, ఇక్కడ నవదుర్గలు చేశారు కదా, వీరవనితల మహోత్సవం అని సింగనగర్లో వెయ్యి మంది బా హై స్కూల్ బాలబాలికలు, కాలేజీ విద్యార్థులతో పెద్ద ప్రభోత్సవం జరగబోతా ఉంది అక్కడ. ఈ విధంగా ఏడు కార్యక్రమాలు చేశాం. ఎందుకు చెబుతున్నానంటే ఈ కార్యక్రమం ద్వారా ఒక గొప్ప సందేశం ప్రజల దగ్గరికి, డ్రగ్స్ వాడకూడదు, మహిళలను గౌరవించాలి, మహిళలందరూ కూడా చదవాలి, హింసను వ్యతిరేకించాలి, ఒక కుల మతాలతో సంబంధం లేని ఒక నూతన సమాజం రావాలి. ఇవాళ సమాజం అంతా పొల్యూట్ అయిపోయింది, అన్ని రంగాల్లో, పర్యావరణంతో సహా పొల్యూట్ అయిపోయింది. ఎందుట్లో కల్తీ ఉందో ఏది మంచిదో ఎవడో తెలవట్లా. పాలల్లో, నీళ్లల్లో, కూరగాయల్లో, మాంసంలో, గుడ్లలో, అన్నిట్లోనూ కల్తీనే. ఆ విధంగా సమాజం అధిక లాభాల కోసం పరుగులు తీస్తూ పొల్యూట్ అయిపోయినటువంటి పరిస్థితుల్లో ఒక మా గొప్ప మానవ సంబంధాలు అందించాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం తలపెట్టాం. నేను ఇక్కడే హామీ ఇస్తా ఉన్నాను, మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం తరపున వచ్చే సంవత్సరం పది కేంద్రాల్లో దసరా ఉత్సవాలు కనీసం పది కేంద్రాల్లో మేము జరుపుతామని హామీ ఇస్తా ఉన్నాం.
ఇక రెండో విషయం, ఇక్కడ యువత యువకులు అద్భుతమైనటువంటి ప్రతిభా పాటవాలు ప్రదర్శించారు. ఇప్పుడు చూశారు కదా, లేఖ్యాభరణి ఎంత ప్రాక్టీస్ చేస్తే వస్తుంది, అది ఎంత శ్రమించితే ఆ నాట్యం వస్తుంది. అటువంటి ఉత్తమమైనటువంటి కళాకారులు మీలో ఉన్నారు. ఇప్పుడు ఈ కళాకారుల్లో వాళ్ళు చేసినటువంటి గుజరాతీ దాండియా నృత్యం అద్భుతమైనటువంటి కార్యక్రమంగా పేరొందింది. నిన్న నిన్న సిద్ధార్థ కాలేజీలో చేశారు. అదేవిధంగా కోలాటాలు, జానపద నృత్యాలు, వెస్ట్రన్ డ్యాన్స్ వెస్ట్రన్ డ్యాన్స్ చేశారు పిల్లలు, అద్భుతంగా చేశారు. అదేవిధంగా ప్రజాపాట నృత్య నీరాజనం పాటలు, ఇవన్నీ మళ్ళీ దీపావళికి ముందు రోజు మళ్ళీ ఇదే కార్యక్రమంలో ఉత్తమమైనటువంటి వాటిని ఎంపిక చేసుకుని ఇంకా మరింత ట్రైనింగ్తో ఒక బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమంగా జరపాలని, ప్రతి పండగని కూడా ఒక గొప్ప సందేశం ఇచ్చే విధంగా జరపాలని విజ్ఞాన కేంద్రం భావించింది. ఇప్పటికే యువతరంలో ఒకటి రెండు విషయాలు చెప్పి ముగిస్తా. యువతరంలో గొప్ప వ్యక్తులు ఒక్కొక్కసారి ప్రపంచం అంతా మోగుతుంది వాళ్ళ పేరు. వేమూరి మేఘ పేరు విన్నారా మీరు? మసాచుసెట్స్ యూనివర్సిటీలో ఈ ప్రపంచంలో గాజా మీద జరుగుతున్న మానవ దారుణ కాండ, ఒక జాతి నిర్మూలన నేను ఒప్పుకోవట్లేదు అని చెప్పి తన డిగ్రీ తీసుకునేటువంటి సర్టిఫికేట్ సందర్భంలో చేసిన ఉపన్యాసం ప్రపంచం అంతా మోగింది. అటువంటి యువత యువకులు మీలో ఉండాలి, ఉంటారు. వాళ్ళని ప్రోత్సహించడమే మా ఉద్దేశం. వాళ్ళు ఆ రకంగా ముందుకొస్తేనే ఒకప్పుడు స్వాతంత్ర దినోత్సవం, స్వాతంత్ర పోరాటంలో అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోసు, కన్నెగంటి హనుమంతు, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, ఎంతమంది వేలాది వేలాది మంది స్వాతంత్రం కోసం పోరాటం చేశారు. ఇవాళ భారతదేశంలో అసమానత్వం, హింస, ప్రభుత్వాలు మద్యం మీద ఎంత ఎక్కువగా డబ్బు రావాలని ప్రయత్నం చేస్తున్నాయి, మద్యం గంటలు పెంచేస్తున్నాయి. ఇక ఇంకా హింస ఎక్కడవుతుందో నాకు అర్థం కావట్లా. మహిళలంతా స్పందించకుండా మహిళలు అనేక బార్ షాపులు, బీర్ షాపులు ఎక్కడ పెడితే అక్కడ పెట్టి మా మద్యం మీద ఆదాయం అని చెప్పని ప్రభుత్వాలు పూనుకుంటే ఇంకా సమాజం ఎక్కడ మారుతుంది? అందుకని ఆ రకంగా స్పందించాలి వేమూరి వేమ మేఘలాగా. అలాగే వినీసా ఉమాశంకర్, మద్రాసు, తమిళనాడు అమ్మాయి, ప్రపంచంలో ఇరవై దేశాల అధినేతలు పాల్గొన్న మీటింగ్లో పర్యావరణాన్ని కాపాడలేని, నా మాటలో చెప్పాలంటే దద్దమ్మలు మీరు తీర్మానాలు చేసి వెళ్ళిపోతున్నారు, ఏం అమలు జరపట్లేదు, మాకు అప్పచెప్పండి, ఈ ప్రపంచాన్ని మేము మారుస్తాం, ప్రజలకు అనుకూలంగా ఉత్తమమైనటువంటి ప్రకృతితో కూడిన ప్రపంచాన్ని మేము మారుస్తాం అన్న మాట చెప్పింది. అసలు అంత ఆత్మవిశ్వాసం, అంత ప్రశ్నించే తత్వం ఉన్నందుకు మనం సంతోషపడాలి. అదేవిధంగా మలాలా గురించి చెప్పారు, విద్య మహిళలకు అవసరం అని చెప్పని తుపాకీ కాల్పులు జరిపినా కూడా నిలబడినటువంటి మలాలా, రీటా then ధన్బర్గ్ అనేటువంటి అమ్మాయి, ఆమె పేరు కూడా ప్రపంచం అంతా మోగింది. ఇటువంటి యువత యువకుల్లో అటువంటి గొప్ప వ్యక్తుల్ని ఈ దేశం మనం తయారు చేయాలి. ఆ రకంగానే దేశం మారుతుంది. ప్రశ్నించే తత్వం పెరగాలి.
ఆనందం, సంతోషంతో పాటు సందేశం కూడా ఉండాలి సమాజానికి. అందుకని రానున్న కాలంలో మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం ఇంకా ఇటువంటి బహుముఖ కార్యక్రమాలు, మొన్న మేము శ్రమైక జీవనం అని పెట్టామండి. నలభై ఫోటోలు నలభై మంది చిత్రకారులు తయారు చేసి తీసుకొచ్చారు. బ్రహ్మాండమైనటువంటి స్పందన వచ్చింది. శ్రమైక శ్రమ శ్రమే గొప్పది, మానవుడు గొప్ప వ్యక్తి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ వచ్చినా కూడా కొంత క్వాలిటీ పెరగచ్చు, స్పీడ్ పెరగచ్చు తప్ప మానవుడిని మించింది లేదు. మానవుడు కేంద్రంగా జరగాలి ఈ సమాజంలో. మానవులందరికీ ఆహారం, తిండి, బట్ట, విద్య, వైద్యం సౌకర్యాలన్నీ ఉండాలి. ఈ ప్రకృతి మనకు ఎంతో ఇచ్చింది, కానీ ఆ ప్రకృతిని ధ్వంసం చేసి డబ్బుల కోసం అని చెప్పని అడవులు నరికేసి ఇష్టానుసారంగా చేస్తా అంటే ప్రభుత్వాలు ఆమోదిస్తే ఇంకా సమాజం ఎక్కడ మారుతుంది మనకి? ఎన్ని వర్షాలు ఇప్పుడు ఈ సంవత్సరం. ఇందుకని రానున్న కాలంలో మనం ఈ పర్యావరణాన్ని కాపాడుకోవాలి, మహిళల మీద హింసని తీవ్రంగా వ్యతిరేకించాలి. ఆ చైతన్యం ప్రజల్లో కల్పించేదానికి మా వంతు ప్రయత్నం చేస్తామని ప్రతి పండగలోనూ ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు పెడతాం. మీరంతా వచ్చి సహకరించాలని చెప్పిన కోరుతూ, ముఖ్యంగా ప్రిన్సిపాల్స్ని, యువత యువకుల్ని మీరు నిన్న ఒక మంచి మాట చెప్పారు నిన్న సిద్ధార్థ లా కాలేజీ ప్రిన్సిపాల్ గారు. అది education skills, life skills. Education skills మీద వెళ్ళిపోతున్నారు, ఓ ర్యాంకులు, మార్కులు, అలా మానవ సంబంధాలు తెలవట్లా. పక్కన వాళ్ళు ఏమనుకుంటున్నారు, తల్లిదండ్రులు ఏంటి, గౌరవాలు ఏంటి, ఏ రకంగా ఉండాలని తెలవట్లా. లైఫ్ స్కిల్స్ తెలిస్తేనే మానవుడు ఏ కష్టమైనా సరే భరించగలుగుతాడు. ఇందాక చెప్పారు ఆత్మహత్య చేసుకోకూడదని, బ్రతకాలి, మనిషి పోరాటం చేయాలి. ఆ విధంగా అటువంటి ఆత్మవిశ్వాసం కల్పించేదానికి మేము కార్యక్రమాలు రూపొందిస్తామని ప్రిన్సిపాల్స్ వాటందరి కనుక సహకరిస్తే మేము ఇంకా సో మెనీ ప్రోగ్రామ్స్ ఈ విజ్ఞాన కేంద్రం వేదికగా కల్పిస్తామని హామీ ఇస్తూ మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నామమ్మా. ఇంతమంది వేదిక మీద ప్రిన్సిపాల్స్ రావడం చాలా గొప్ప విషయం. ఆ విధంగా వచ్చినందుకు సంతోషం, ధన్యవాదాలు.